Madam, madam.
Madam, మీరు అటు పోండి, అటు పోండి.
రోజు మీడియాలో వస్తుంది, పత్రికల్లో వస్తుంది. ఒక 100 కోట్ల ప్రాపర్టీ, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి, ఒక వ్యాపారి తన హక్కుగా, ఒక యజమాని హక్కులు ఉన్నాయని చెప్పేసి తను కొట్లాడుతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చింది, 70 ఏళ్ళ కింద ఉంచలేదు. కాబట్టి దీనిపైన పూర్తిగా విచారణ జరపాలి. మీతో పాటు ప్రభుత్వం దృష్టికి, సిఎస్ గారి దృష్టికి కూడా మేము కలిసి మీరు కూడా పనిచేయండి. ఇది ప్రభుత్వ ఆస్తి, వ్యక్తిగతంగా కాకుండా వ్యవస్థను కాపాడే ప్రయత్నం చేస్తారని చెప్పేసి నమ్మకంతో వచ్చింది.
అంటే మన ఉండి.
మన గ్యాస్ బుడ్డి పైసలు గ్యాస్ అంత.
తెలంగాణ.
జై తెలంగాణ. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి నిర్వహిస్తున్న సందర్భంగా మరి మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరితోటి కలిసి మరి గత 10 రోజుల నుంచి కూడా మన కొత్త బస్టాండ్ చౌరస్తాలో జగిత్యాల జిల్లా కేంద్రం నడిబొడ్డున ఉన్నటువంటి 138వ సర్వే నెంబర్లో ఉన్నటువంటి మరి ఆ పెట్రోల్ పంపు దానిపై మరి పూర్తిగా కూడా సమగ్ర విచారణ జరిపి దాన్ని ప్రభుత్వ ఆస్తి కాబట్టి ప్రభుత్వానికి ప్రజలకు చెందే విధంగా మరి అన్యాక్రాంతమైనటువంటి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలి. దాదాపు 100 కోట్లకు పైన విలువ చేసేటువంటి భూమి ఒక వ్యక్తిగా తన హక్కుగా మలుచుకోవడం అనేది నిజంగా కూడా అసలు దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగింది, కానీ స్వతంత్రం వచ్చిందా అనే విధంగా బాధగా ఉన్నది. కాబట్టి ఆనాడు మరి చాలామంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, అధికారులుగా ఉన్నారు. మరి 70 ఏళ్ల కింద నుంచి కూడా ఇది నడుస్తూనే ఉన్నది. ఇలా జగిత్యాలలో చాలా వరకు కూడా మాట్లాడితే ఎట్లా అనిపిస్తుందనంటే ఆ చెట్టు కొమ్మన తలదాచుకున్న పక్షుల్లాగానే ఈ వివాదం ఉన్నది. అంటే తలా పాపం చెరో పిడికెడు అనే వివాదంగా ఈ యొక్క పెట్రోల్ బంక్ వివాదం ఉన్నది. ఇలా ఆనాటి నుంచి కూడా ఇది అన్యక్రాంతమైందని తెలుసు. కౌన్సిల్లో కూడా దీన్ని 2004లో తీర్మానం చేసి మరి ప్రభుత్వ ఆస్తిగా గుర్తించి దీన్ని తీసుకోవాలని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా ఎప్పుడు దీనిపైన పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎందుకు చెల్లిస్తలేదు అని చెప్పేసి మేము BRS party పక్షాన చూస్తూ చూస్తూ మరి మాట్లాడుతూ ఉన్నాం. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్పేవారు, ప్రజల ఆస్తిని ప్రజల సంపదను పెంపొందించాలంటే మరి ఈ యొక్క ప్రజల ఆస్తిని ప్రభుత్వానికి మరి చెందే విధంగా, ప్రభుత్వ ఆస్తిని ప్రజలకు చెందే విధంగా మనం రాష్ట్ర పరిపాలన జరిగింది. కేసీఆర్ గారి స్ఫూర్తితోటి BRS party పక్షాన అది తప్పకుండా కూడా మరి కబ్జాకు గురైంది, అన్యక్రాంతమైంది. 138 సర్వే నెంబర్, దాని పక్కకు ఉన్నటువంటి మరి సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఆ యొక్క మరి వ్యాపారానికి సంబంధించిన షాపులన్నీ కూడా ఆనాడు దానికి ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు, ఆనాడు దానికి ఎవరు మరి అధికారం చెలాయించిర్రు, మరి అధికారుల నిర్లక్ష్యమా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమా? ఇలా రాష్ట్రంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల్లో ఉంది. మరి దీనిపైన ఎందుకు స్పందిస్తలేరు? ఈ కిబాలా అనే ఒక చట్టం, ఈ కిబాలా అనే దానిపైన కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని దయచేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి దానిపై ఉన్నటువంటి న్యాయ నిపుణులతోటి చర్చించి ఆ అనుమానాలను కూడా నివృత్తి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీనిపైన పూర్తిగా కూడా విజిలెన్స్ ఎంక్వైరీ పెడతారా మీరు?
ఏ రకంగా దీన్ని ఎంక్వైరీ చేస్తారో ఎంక్వైరీ చేపించి దీన్ని అన్యక్రాంతమైనటువంటి కబ్జాకు గురైనటువంటి వందల కోట్ల ఆస్తిని మరి ప్రభుత్వానికి స్వాధీనం చేసుకునే విధంగా, ప్రజలకు మేలయ్యే విధంగా ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పటికైనా కూడా మరి ప్రభుత్వ ఆస్తిని, ఆ వ్యవస్థను కాపాడాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.